హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే వాటర్ ఫాల్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వాటర్ ఫాల్కి వెళ్తున్న అక్కడ ఏంటంటే దగ్గరికి వెళ్తున్నప్పుడు ఇలాంటి ప్లేసెస్ అయితే బాగా కనిపించాయి ఫ్రెండ్స్. ప్లేసెస్ అయితే చాలా బాగున్నాయి, కానీ రోడ్డు మాత్రం చాలా వరకు బాగోలేదు ఫ్రెండ్స్. దరిదాపు 10 కిలోమీటర్ల వరకు కొంచెం రోడ్డు అయితే బాగోదు ఫ్రెండ్స్. కానీ క్లైమేట్ చూడండి చాలా బాగుంది. ఈ కొండలు, ఇవన్నీ చెట్లు, ఈత చెట్లు ఒకటి చాలా లొకేషన్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి లొకేషన్ అయితే ఎంత బాగుందో. మా వీడియో నచ్చినట్టుగానైతే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే vlogging with AN YouTube channel మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ త్వరలో ఎన్నెన్నో తీసుకురావడానికి మాకు కొంచెం ఎంజాయ్మెంట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కొండలాంటి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎటు చూసినా సరే పచ్చని వాతావరణం అలా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే devarapalli దగ్గర ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. వీడియో అయితే ఇక్కడ కొండలు అంటే చాలా బాగున్నాయి. వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా వాటర్ ఫాల్స్ దగ్గరికి దిగుతున్నాను, మీకు రూట్ అయితే చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ప్లేస్ వాటిని. నేను కొన్ని కొన్ని ఫొటోస్ కూడా తీశాను. ఆ ముందర ఫొటోస్ కాదు, వీడియో కూడా తీశానండి, అవి కూడా చూపిస్తాను. పచ్చని కొండలు అయితే చాలా బాగుంది. ఇక్కడ వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడైనా నచ్చినట్టుగానైతే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోలు కావాలంటే నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. వీడియో మొత్తాన్ని 4Kలో చేస్తున్నాను ఫ్రెండ్స్. మ్యాక్సిమం 4Kలో చూడడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది devarapalli water falls friends. చూడండి ఫ్రెండ్స్, అలా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ చూడండి, ఇక్కడ ఎవరో బైకులు కూడా పెట్టారు ఆ సైడ్న. నేనైతే పైన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కానీ రూట్ అయితే చాలా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. దరిదాపు ఒక 10 కిలోమీటర్స్ వరకు మీకు రూట్ అయితే అస్సలు బాగోదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక బైక్ మీద వచ్చినప్పుడు ఫుల్ కండిషన్ అయితే ఉండాలి. టైర్స్ లేకపోతే చైన్ ఇవన్నీ చూసుకొని బండి ఫుల్ కండిషన్లో ఉన్న బండి అయితేనే రావడానికి అవుతుంది ఫ్రెండ్స్. నార్మల్గా రావడం అంటే చాలా కష్టం. ఎక్కడ చూసినా చూడండి ఇలాంటి రాళ్ళు అటు ఎక్కడ పడితే అక్కడ టైర్ల కింద కాబట్టి వస్తూ ఉంటాయి. అంటే మనం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అంటే తగులుతూ ఉంటాయి ఫ్రెండ్స్, అంత ఉంటుంది అనమాట, దారుణంగా ఉంటుంది దీని రూట్ అయితే. చూడండి, వీడియో మొత్తాన్ని స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి జలపాతం, ఈ వాటర్ చాలా బాగుంటుంది.
వీడియో నచ్చినట్టుగానైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మీకు వ్యూ చాలా బాగుంటుంది. ఆ కొండలు, ఈ వాటరు సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి అక్కడైతే ఉన్నారు. ఈ నీరు చూడండి ఎక్కడికో పోతుంది. చూడండి గాయస్, వాటర్ అయితే చాలా బాగుంది, తాగొచ్చు కూడా, క్లీన్ వాటర్ అనమాట. మా అన్నయ్య పేరు మధు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూడొచ్చు చక్కని వాతావరణంలో ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ వాటర్ కూడా ప్యూర్గా ఉంది అండ్ చాలా శుభ్రంగా పచ్చని ఒక కొండల్లో ఉన్నాం మనం. ఒక చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుందో, వాటర్ ఎలా పడుతుందో చూడండి, చాలా బాగుంది ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ మనిషి వెళ్తాడు కదా, మా అన్నయ్యే. ఇంకో అతను అక్కడ ఉన్న ఆ రూట్ నుండి అయితే మేము వచ్చాము. ఇలా కిందకి చూస్తే ఫ్రెండ్స్ చూడండి, అది ఆ కొండ దగ్గరలో కిందే పోతుంది అనమాట వాటర్ మొత్తమును. వాళ్ళు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ అయితే రోడ్డు అంతా చిన్న రోడ్డుగా ఉంది. చిన్న రోడ్డు ఉన్నా పర్లేదు, ఒకసారి జలపాతం చూద్దాం అనే ఉద్దేశంతో ఎటు సైడ్ వెళ్తున్నాం, రూట్ ఏంటని మొత్తం తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ కొండలాంటివి చాలా బాగున్నాయి. ఆ లోయలు చూడండి, అటుకే లోయ చూపిస్తాను ఎలా ఉందో. ఈ కెమెరాలో బాగా పర్లేదు. చూడండి కొండ ఎలా ఉంటుందో. మా ఇంకెంత దూరం వెళ్ళాలయ్యా బాబు. బండి అయితే ఆ చివరిన పెట్టాం. అక్కడ ఒక సీసీ కెమెరా లేదు, ఏమీ లేదు ఫ్రెండ్స్. ఇది కొంచెం రోడ్డు కొంచెం ఇబ్బందిగా ఉంది. కొండ అయితే దాటాలంటున్నారు ఇక్కడ కొందరిని అడిగితే. నాకైతే అలుపు వస్తుంది బాగానా డ్రైవ్ చేసి చేసి. ఈ డ్రైవింగ్లోనే మీకు చాలా ఇబ్బంది కలుగుతుంది అనమాట. పర్లేదు, ఒకసారి జలపాతం చూద్దాం.
ఫ్రెండ్స్ చూడండి, కొండ మొత్తం ఎక్కుతున్నాను. వీడియో మీకు ఏమాత్రం నచ్చినా సరే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొండ మొత్తం ఎక్కుతున్నాను అనమాట. కానీ చాలా బాగుంది ట్రెక్కింగ్. ఈ వ్లాగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. మా అన్నయ్య బాగా చాలా ఇబ్బంది పడుతున్నారు. sariya waterfalls అంటే ఇప్పుడైతే వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, టికెట్స్ కూడా తీసుకున్నాం. ఒక్కొక్కరికి 20 రూపాయలే ఎంట్రింగ్ అనమాట. చూడండి, ఇక్కడ నుంచి చూస్తాను waterfall చూశారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది. కొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి waterfalls. ఇగో చూడండి, ఇక్కడ ఉందన్నమాట. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఆ కొండలోంచి చాలా బాగా పడుతుంది. ఇంకా ఆ కొండలో ఎంత నీరు ఉందో ఈ విధంగా పడడం చాలా బాగుందండి. చూడండి, ఎక్కడ ఏ ఫ్రేమ్ కూడా కట్ చేయకుండా ఉన్నది ఉన్నట్టు మీకైతే పెడతాను ఫ్రెండ్స్. ఎందుకంటే బ్లాగ్లో ఏది మిస్టేక్స్ ఏమి ఉండకూడదనే ఉద్దేశంతో అంతా 4Kలో రికార్డింగ్ చేస్తున్నాను. 4Kలో చూడడానికి మ్యాక్సిమం ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది ఈ వీడియో. నేను ఇప్పుడు అన్ని తీసిన దానికన్నా ఇది కూడా బెస్ట్ వీడియో ఫ్రెండ్స్. చూడండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి వాళ్ళకి. చాలా క్లారిటీ పడుతుంది ఫ్రెండ్స్. అమ్మయ్య, చాలా బాగుంది. అమ్మయ్య చూడండి, ఈ రాయి నుంచి ఈ రాయికి ఎక్కాడు ఈ waterfalls. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి జలపాతం ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇలాంటి వీడియోస్ త్వరలో ఇంకా ఎన్నెన్నో వస్తాయి. లైక్ చేయండి ఫ్రెండ్స్.